సామాజిక ఉద్యమాలకు దళితులు తమ నెత్తుడితో అంకురార్పణ చేసిన ఘటన, అగ్రకుల భూస్వాములు రక్షణానందం పొందిన రోజు అది. ఈ కారంచేడు ఘటన జరిగినప్పుడు మాల సామాజిక వర్గం వారు మాదిగ సామాజిక వర్గం వారికి అండగా ఉన్నారని ప్రత్యక్ష సాక్షి సులోచన తెలిపారు. పూటకో పేట నినాదంతో ఆకలితో ఉన్న మాకు కడుపు నింపారు. మాల సామాజిక వర్గం వారే మాపై ఎటువంటి దాడులు జరగకుండా కాపలా ఉన్నారని చెప్పారు. ఐకమత్యంతో కమ్మ సామాజిక వర్గం వారి దాడులను ఎదుర్కొన్నామన్నారు.
కుల ఫీలింగ్ లేదు అసలు. మన ఎస్సీ వాళ్ళని కొట్టారు, మన వాళ్ళని కొట్టారు అని చెప్పేసి ఇంటికి ఒక గుప్పిడి బియ్యం వేసుకొని తీసుకొచ్చి అట్లాగే వండి పెట్టారు అన్నమాట. అప్పుడు అందరికి మా వాళ్ళు, మా వాళ్ళు, మన వాళ్ళు
ఓకే. అట్లని చెప్పి అన్నం మాలా వాళ్ళు అందరూ.
పూటకొక పేట నినాదంతో. ఇప్పుడు పూటకొక పేట అంటే ఇక్కడ జానపేట, జయంతిపేట, మరియంపేట, శాంతినగర్ ఇట్లా పేటలు ఉన్నాయి అన్ని.
16 పేటలు అయింది ఇక్కడ.
ఓ, అక్కడ అన్ని మాలలు ఉన్నారు.
మాలలు ఉన్నారు, ఎక్కువ మాలలు ఉన్నారు.
ఓకే.
వాళ్ళు పూటకొక పేట అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు అన్నాలు వండుకొచ్చి పెట్టారు మాకు ఇక్కడ. వాళ్ళు ఏదైనా కార్యక్రమం జరుగుతుంటే ఉద్యమంలో ముందున్నారు ఇక్కడ.
ఇక్కడ
వాళ్ళు ముందున్న నడిపించారు. లేకపోతే ఇక్కడ వాళ్ళు మేమందరం పండుకొని ఉంటే, మా వాళ్ళందరూ పండుకొని ఉంటే వాళ్ళ చుట్టూ కర్రలు తీసుకుని కాపలా కాస్తారు, కారంచేడు కమ్మోళ్ళు వస్తారని, మేము మీకు అండగా ఉన్నామని.
మాలలు నేను ఎట్లా కానీ చూడాలా? మీరు ఇట్లా చెప్తున్నారు అక్కడ బయట.
ఆ సంఘటన జరిగినప్పుడమ్మా, 85లో ఈ గొడవ జరిగినప్పుడు వాళ్ళు కాపలా కాశారు.
ఓకే.
అట్లాగా చుట్టూ పండుకున్న వాళ్ళని మేమందరం అక్కడ పండుకొని ఉంటే నాలుగు ఇక్కడ నాలుగు పెద్ద పెద్ద ఒక పూరి పాకలు తాటాకులతో ఇక్కడి నుంచి అంతవరకు పెద్ద పెద్ద పాకలు వేస్తే ఆ నాలుగు పాకల్లో అందరూ ఉండేవాళ్ళు అనమాట. ఉంటే వాళ్ళందరూ కర్రలు తీసుకుని వచ్చి నైట్ కాపలా కాసేవాళ్ళు. పూటకు ఒక పేట వండి పెడతాం. ఫస్ట్ ఫస్ట్ అక్కడి నుంచి వచ్చినప్పుడు చర్చి కాంపౌండ్ అని ఇక్కడ ఉంది చీరాల. అక్కడ పెద్ద స్థలం ఉంటుంది, ఇప్పుడు మీరు చూడొచ్చు వెళ్తే టౌన్ లోని. అందరూ హాస్పిటల్కి చర్చి కాంపౌండ్ దగ్గర అనమాట. హాస్పిటల్లో ఉండనివ్వరు కదా ఇంతమందిని. ఆ చర్చి దగ్గర అందరూ ఉంటే అక్కడికి వచ్చి చూసి ఏడ్చి వాళ్ళు
మాలలు.
బియ్యం తీసుకొచ్చి లేకపోతే అన్నం అడుక్కొచ్చి అందరికి పెట్టిన సంఘటనలు ఉండేవాళ్ళు.
Please like, share and subscribe Sneha TV.